హాయ్ అండి అందరికీ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు నాకెంతో ఇష్టమైన క్యాలీఫ్లవర్ కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి క్యాలీఫ్లవర్ అంటే ఇష్టం ఉండదు, బట్ నేను చేసే క్యాలీఫ్లవర్లో మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. కర్రీ కోసం ఫస్ట్ బండి పెట్టుకొని బండిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే రెండు లవంగాలు వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని ఒక గుప్పెడు పచ్చని పప్పు నానబెట్టేసుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్, అవి కూడా అందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఇంకో టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోండి. కర్రీకి తగ్గట్టుగా నాలుగు టమాటాలు వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసేసుకోండి. కర్రీకి తగ్గట్టు కొన్ని వాటర్ పోసి ఒక్క విజిల్ టమాటా పచ్చని పప్పు ఉడికేటట్టు ఒక్క విజిల్ పెట్టేసేసుకోండి. పక్కన వేరే గిన్నె తీసేసుకొని అందులో కొన్ని వాటరు కొంత సాల్ట్ వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు క్యాలీఫ్లవర్ అనేది కుక్ చేసేసుకోండి. ఈలోపు వన్ విజిల్ పూర్తి అయిపోతుంది కదా, విజిల్ తీసేసి కర్రీకి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. చూడండి, ఒక్క పొంగు రానివ్వండి, క్యాలీఫ్లవర్ అనేది దాంట్లో ఉన్న మొద్దు వాసన మొత్తం పోతుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక పొంగు చాలండి, జస్ట్ అలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత క్యాలీఫ్లవర్ మొత్తం తీసుకెళ్ళి ఆ కర్రీలో వేసేసి వన్ విజిల్ పెట్టండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఈ లోపు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ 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 అడుగుతున్నానని అనుకోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching friends. Cauliflower అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. మా పాపకైతే క్యాలీఫ్లవర్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, బట్ నేను చేసిన క్యాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టంగా తింటుంది. ఈ ప్రాసెస్లో చేస్తేనే తింటుంది, వేరే ప్రాసెస్లో చేస్తే అస్సలు తినదండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.